SV news కి స్వాగతం. జిల్లా కేంద్రంలోని జమ్మిగడ్డలో గల లయన్స్ కంటి ఆసుపత్రిలో Lions Club International Region 5 ఆధ్వర్యంలో Sudhakar Group of Industries MD Meela Mahadev పుట్టినరోజు సందర్భంగా ఉచిత మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని Lions Club District Governor Repala Madan Mohan, First Vice District Governor KV Prasad సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వివిధ కంటి పరీక్షలు, శస్త్రచికిత్సల కోసం వచ్చే నిరుపేదలకు, వారి సహాయకులకు ఉచిత భోజన సదుపాయం కల్పించడం అభినందనీయమని అన్నారు. లయన్స్ కంటి ఆసుపత్రిలో తక్కువ ఖర్చుతో కంటి జబ్బులకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. సామాజిక సేవా కార్యక్రమాల లక్ష్యంగా లయన్స్ క్లబ్లు ముందుకు సాగుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కేబినెట్ సెక్రటరీ చిలుకూరి రామకృష్ణ, జిల్లా GMT coordinator Gudipuri Venkateswararao, GLT coordinator Racharla Kamalakar, Lions Eye Hospital chairman మాజీ MLA Dosapati Gopal, Uppala Rajendra Prasad, Bandaru Raja, region chairman Konda Santosh, zone chairperson Kondapalli Lakshmareddy, Thanneeru Pramila, region secretary Phanikumar, Nukala Venkatareddy, Marru Hanumantharao, Lions Club of Suryapet అధ్యక్షులు మిరియాల సుధాకర్, కార్యదర్శి గుండా లక్ష్మయ్య, కోశాధికారి పాశం అనంతరాములు, పొనుగోటి నిర్మల, విజయ చంద్రిక, శంభులింగారెడ్డి, రాములు, రేణుక, వివిధ క్లబ్ల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని మనము నల్గొండలో గత 3.5 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుపుతున్నాం. ఇదొక మన సునీల్ గారి యొక్క మానస పుత్రిక, బాబురావు గారి యొక్క చాలా చక్కటి ఆయన యొక్క ప్యాషన్ కార్యక్రమం. అదేవిధంగా తీగల మోహన్ రావు గారు గవర్నర్ గారు ఉన్నప్పుడు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో మనము ఈ సంవత్సరం కూడా ఒక 3 లక్షల మంది పేదవారికి అన్నదానం చేయాలన్నటువంటి ఆలోచన మనకు వచ్చింది. సో 1 జూలై నాడు మనము వనస్థలీపురంలో ఒక వ్యాన్ తీసుకొని ఒక 250 మెంబర్స్ డైలీ పెడుతున్నాం. అదేవిధంగా మిర్యాలగూడెంలో బంద్ అయినటువంటి కార్యక్రమాన్ని మళ్ళీ స్టార్ట్ చేశాం. అదేవిధంగా నకరికల్లో స్టార్ట్ చేశారు. ఈరోజు సూర్యాపేటలో స్టార్ట్ చేస్తున్నారు. మణుగూరులో కూడా ఒక వెహికల్ పంపడం జరిగింది. ఈ విధంగా సత్తుపల్లిలో కూడా దిగ్విజయంగా చేస్తున్నారు. నల్గొండలో దాదాపు 1140 రోజుల పైన అయింది. షార్ప్ 8 అంటే 8కి స్టార్ట్ అవుతుంది, 8:20కి ఎవరు ఉండరు అక్కడ. సో మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది, ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు ఒక 50 సంవత్సరంలో లోకల్ క్లబ్ స్టార్ట్ చేస్తుంది. సో మీరు మీ అనుగుణాలు, మీకు ఎక్స్పీరియన్సెస్ కావాలంటే మా దగ్గర ఒకసారి 2 సార్లు మీరు ఇద్దరు ముగ్గురు వచ్చి చూడండి. ఒకటే మీ అందరూ కోరుకునేది, లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట, స్పందన, స్ఫూర్తి, అదేవిధంగా ఇప్పుడే ఇనాగ్రేట్ అయినటువంటి ఎలైట్ క్లబ్, నూతన్ క్లబ్, ఇంతవరకు తుంగతుర్తి క్లబ్లని యాడ్ చేసుకోండి. అన్ని క్లబ్లు ఈ కార్యక్రమాన్ని చేయండి. కానీ ఎవ్రీడే క్లబ్లు పంచుకోవాలి, సర్వీస్ క్లబ్స్. ఈ రోజు సూర్యాపేట వాళ్ళు సర్వీస్ చేస్తారు, రేపు స్పందన వాళ్ళు, ఎల్లుండి స్ఫూర్తి వాళ్ళు. ఈ విధంగా చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కోఆర్డినేటర్ని ప్రతి ఒక్క క్లబ్ నుంచి ఒక కోఆర్డినేటర్ తీసుకోండి. ఓవరాల్గా ఒక ఇద్దరు కోఆర్డినేటర్స్ ఉండండి, ఒక మానిటరింగ్ చేయడానికి చక్కగా ఉంటుంది. సో ఆ కార్యక్రమంలో మీరు ఒక ఫిక్స్ చేసుకోండి, ఎంతమందికి భోజనం పెట్టాలా, 2000 ఖర్చు వస్తుందా, ఏరియా హాస్పిటల్ పెట్టాలా, ఇక్కడ పెట్టాలా, ఎక్కడ పెట్టాలా, ఎవ్రీడే ఒక ప్లేస్ చేంజ్ చేయాలన్నటువంటి మీరు డిసైడ్ చేసుకొని ఈ యొక్క సర్వీస్ క్లబ్స్ డేట్ చేసుకోండి. ప్రతి క్లబ్ నుంచి ఒకసారి పిలిచి కోఆర్డినేటర్స్ మీరు అందరు కలిసి ఎన్నుకోండి. ఎందుకంటే everything responsible coordinator. Money coordinator తీసుకుంటాడు, హనుమంతరావు గారు ఇందాక మాట్లాడింది, మనీ కోఆర్డినేటర్ తీసుకుంటాడు, ఖర్చు అతనే పెడుతుంటాడు. మీకు ఎవ్రీ మంత్కి ఒకసారి అకౌంట్స్ మీకు చూపిస్తారు.
మంత్లో ఒకసారి లెక్కలు
సో దాన్ని ఏం చేయండి అంటే మీరు ఎవరు ఈరోజు ఆ బోర్డు మీద ఈరోజు దీన్ని ఎవరు స్పాన్సర్ చేశారు, ఏ సందర్భంగా స్పాన్సర్ చేశారు, పుట్టినరోజులకు చేసుకోవచ్చు, మ్యారేజ్ చేయొచ్చు, తల్లిదండ్రుల యొక్క సెరమనీస్ చేయొచ్చు, ఎనీ గుడ్ కాజ్ ఎవరైనా చేయొచ్చు, లయన్స్ చేయొచ్చు, నాన్ లయన్స్ చేయొచ్చు.
ఎవరు నాన్న
అది విధంగా 2000 పెట్టుకుంటారా, 2.5 పెట్టుకుంటే కొత్త కాబట్టి చాలా తక్కువ పెట్టుకోవడం వల్ల ఎక్కువ మంది వస్తున్నారు. సో కొత్త క్లబ్స్ కాబట్టి నేను ఒకటే కోరుకున్నాను, ఇంతకుముందు కొంత ఫండ్ వచ్చింది కదా, ఒక విధంగా ఒక 2 లక్షలు ఒక కార్పస్ ఫండ్ లాగా పెట్టుకొని ఏ రోజైతే లేనప్పుడు అందులో నుంచి తీయడానికి ట్రై చేయండి. కానీ ప్రతిరోజు మీ మెంబర్లు, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్లని హృదయపూర్వకంగా ఇక్కడికి వచ్చి మీ బర్త్డేలను, మ్యారేజ్ డేలను సెలబ్రేట్ చేసుకోవాలి. సో ఆ విధంగా సర్వీస్ క్లబ్స్ షార్ప్ మీరు 8 అనుకుంటే 8 ఆ టైంకి వెహికల్ ఉండాలి, ఫుడ్ ఆ వెహికల్ గురించి ఫుడ్ గురించి వెయిట్ చేయకూడదు. సో కోఆర్డినేటర్కి చాలా బాధ్యతలు. మా దగ్గర సతీష్ గారు చాలా సంవత్సరాలు చేశారు, ఆ తర్వాత రామకృష్ణ గారు చేశారు, ఇప్పుడు శివశంకర్ గారు చేస్తున్నారు. మీరు నమ్మండి నమ్మకపోండి, 8 o'clock అది చూసి మా వాళ్ళు గడియారం కరెక్ట్ చేసుకుంటారు. 8 అంటే 8 ఉంటుంది, అక్కడ 5 minutes ముందే ఉంటుంది ఇంకా. సో అక్కడి నుంచి మాకు రోజు పెద్ద ఎక్కువ క్లబ్స్ ఉన్నాయి కాబట్టి మినిమం 20 మంది ఎల్లో జాకెట్స్ వేసుకుంటారు. మీరు కూడా ఎల్లో జాకెట్స్ వేసుకొని సరిగ్గా పర్ఫెక్ట్ టైం పెట్టుకొని దాన్ని కూడా చూసుకోండి. ఒకరోజు కిచిడి కావాలా, లేకపోతే మామూలు జీరా రైసా, గోంగూర రైసా, ఏదనేది మీరు చూసుకోండి. ఇడ్లీ వడాలనేది ఇక్కడ సరిపోయినటువంటి విషయం కష్టమైంది. సో అదేవిధంగా ఆ రోజు ఎవరన్నా ఇష్టం ఉండి ఈరోజు నేను స్వీట్స్ ఇస్తా, ఫ్రూట్స్ ఇస్తా అన్న వాళ్ళు కూడా దానికి యాడ్ చేసుకోండి, ఎక్స్ట్రా కాస్ట్ పెట్టుకోండి. లేదా ఫ్రూట్స్ ఒక 200 మంది కావాలంటే 200 అరటి పండ్లు, 400 అరటి పండ్లు. స్వీట్ అనేది వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి స్వీట్కి ఒక 500 అవుతుందా, 1000 రూపాయలు అవుతుందో కొంచెం చర్చించుకోండి. మీకు ఏదైనా డౌట్స్ వచ్చి నన్ను అడగవచ్చు, సతీష్ గారిని అడగవచ్చు, మా రామకృష్ణ గారిని అడగవచ్చు. కానీ దీన్ని దిగ్విజయంగా ఒక మంచి ప్రాజెక్ట్ చేశారు. అందులో మహదేవ్ గారు పుట్టినరోజు చేశారు కాబట్టి మహదేవ్ గారి మీద కూడా చాలా బాధ్యతలు ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మీరు దీన్ని ముందంజలేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరు కూడా నిస్వార్థంగా చేస్తాం, పేరని కాదు. కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా బాధ్యతలు ఉంటాయి. ఫుడ్ తయారైందా, వెహికల్ వెళ్ళిందా, డ్రైవర్ ఉన్నాడా, డ్రైవర్కి ఎంత ఇవ్వాలా, మధ్యాహ్నం, ఉదయం, సాయంత్రం కొంచెం మానిటరింగ్ చేయాలా. ఎంత చక్కటి పేరు వస్తుందంటే నిజంగా మా దగ్గర సతీష్ గారు కోఆర్డినేటర్ ఎన్ని రోజులు చేశారు. రేపు నల్గొండ నుంచి ఒక వ్యక్తిగా వచ్చిందంటే అతని నీరాజాలు చేశారు, అంత బాగా చేశారు. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం పెట్టుకున్నాం. 100% మనం ఈ సంవత్సరం 3 లక్షల మందిని కంపల్సరీ దాటుతాము. దీన్ని మీరు పెట్టుకోండి. మీకు అది అందరు క్లబ్ నుంచి పిలుస్తాను సంతోష్, ఇక్కడ కోఆర్డినేటర్ని కోరుకోండి. ప్రతి క్లబ్ నుంచి ఒక కోఆర్డినేటర్
టైం ఇచ్చి పని చేసే వాళ్ళని కోరుకోండి.
టైం ఇచ్చేవాళ్ళు, ఫ్యాషన్గా అవసరం లేదు. లేదు అతను కంపల్సరీ ఇన్వాల్వ్ కావాలా. దానికి ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుంటారా, ఎలా చేసుకుంటారో మా రామకృష్ణ గారు మీకు ఎవ్రీథింగ్ సలహాలు ఇస్తారు.
ఎందుకంటే భోజనం పెట్టిన 1 గంటలకు ఆయన ఉండాలి.
తర్వాత సపోజ్ ఈరోజు మహదేవ్ గారిది, మీరు ఇమీడియట్గా మహదేవ్ గారిది ఒక మీ free meals on wheels Suryapet అని ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి. దాన్ని ఎలా పెట్టుకుంటారో టైటిల్ మీ ఇష్టం.
సో ఈరోజు మహాదేవ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారు ఈరోజు స్పాన్సర్ చేసినారు.
మెసేజ్ పోవాలి.
మహాదేవ్ గారు ఇక్కడ ఉండొచ్చు, లేకపోవచ్చు. ఆ ఒక 2 నిమిషాలలో ఒక 4-5 ఫొటోస్ తీసుకోండి. ఒక 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ వీడియో తీసుకొని ఆ ఫొటోస్ వీడియోస్ని మహాదేవ్ గారి కుటుంబ సభ్యులకు వాళ్ళకు షేర్ చేయాలా. అదేవిధంగా ఎన్ఆర్ఐస్ వచ్చారనుకో, ఆ సమయంలో మీరు వీడియో కాల్ రమ్మనండి, వీడియో కాల్ చూస్తారు. మా దగ్గర మీరు నమ్ముతారో నమ్మరో మినిమం ఒక 5 to 10% NRIs support చేస్తారు.
ప్రతి ఒక్కరు నాన్ లైన్స్ కూడా వస్తారు.
అదేవిధంగా హాస్పిటల్లో మేము చూస్తాము, సర్వ్ చేయడానికి రోజు ఇద్దరు ముగ్గురు వస్తారు. సార్ లయన్స్ క్లబ్ మెంబర్ కానప్పటికీ కూడా మా దగ్గర 5% 10% వాలంటీర్గా బయట వాళ్ళు వచ్చి కూడా ఇస్తున్నారు. చాలా సక్సెస్ అవుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. మీరందరూ కూడా ఐకమత్యం ఉండండి. ఎక్కడ కూడా ఇవాళ మిర్యాలగూడ చూసినామండి, ఏ క్లబ్కి ఆ క్లబ్ సంబంధమే లేదు. ఇవాళ ఒక్క వ్యక్తికి ఫోన్ చేస్తే 5 క్లబ్ల మంది యూనిటీగా ఉన్నారు. ఇవాళ నల్గొండ కూడా యూనిటీ యూనిటీ అంటే మాకు ఇమేజ్ కూడా ఈ లైన్ ఫ్రీ మీల్స్ అన్న ఒక ఇమేజ్ వచ్చింది. ఒక కోఆర్డినేటర్కి అక్కడ ఉన్నటువంటి 100-200 మంది పేర్లు తెలుస్తుంది. మా రామకృష్ణ గారు ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి 20 క్లబ్లలో 500 అక్కడ 200 మంది పేర్లు చెప్తాడు ఆయన. Because రోజు ఇన్వాల్వ్ అవుతారు. సో అందుకనే ఈ సర్వీస్ క్లబ్ వేరు. సపోజ్ ఈరోజు సూర్యాపేట క్లబ్ స్పాన్సర్ చేసింది, సూర్యాపేట మెంబర్స్ ఈ రోజు సర్వీస్ ఎవరున్నారు, స్పందన ఉన్నారు, స్పందన వాళ్ళు వస్తారు. సూర్యాపేట మెంబర్ వచ్చినప్పుడు సూర్యాపేట పిఎస్టీ విత్ బ్యానర్ వస్తారు. నెక్స్ట్ డే స్ఫూర్తి ఉన్నారు, స్ఫూర్తి వాళ్ళు ఆ రోజు స్పాన్సర్ చేస్తే మిగతా వాళ్ళు అంటే రోజు మినిమం ఒక 5 నుంచి 10 మంది మనం ఇక్కడ అవపడాలి. ఎల్లో జాకెట్స్ తోటి అవపడి కార్యక్రమం చేయండి. చేసిన వాళ్ళకి స్పందించాలంటే వాళ్లకు ఒక మంచి ఒక టవల్, అంటే కాస్ట్లీ టవల్ అవసరం లేదు, ఒక మామూలు ఎమ్మెల్యే టైప్ టవల్ ఒక కండు వేసి వారికి శుభాకాంక్షలు తెలియజేయండి. వారు లేకపోతే వారి దాతలు ఎవరు వచ్చినా వారి తరఫున మహాదేవ్ గారు లేరు, మహాదేవ్ గారు స్టాఫ్ వచ్చారు, మహాదేవ్ గారు వైఫ్ వచ్చింది, వాళ్ళకు అది అందజేసి వారికి అందజేయమని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
దాతలు
స్పాన్సర్స్ని మీరు ఎంత మంచిగా ఎంకరేజ్ చేస్తే మా దగ్గర మీరు నమ్మరు, ఈ రోజు మోర్ దాన్ 20 lakhs surplus fund ఉంది మా దగ్గర.
ట్రస్టీ చేశారా?
21 లక్షలు ఉంటే విజన్ ఆన్ వీల్స్ అన్న కార్యక్రమాన్ని ఎల్సీఎఫ్ ఫండ్స్ లో తీసుకున్నాం. 14.5 లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేసి పెట్టి ఎల్సీఎఫ్ రాశాము. సో మనకు దానికి కొరీస్ వస్తూ ఉన్నాయి. ఆ కొరీస్లో కూడా సూర్యాపేట హాస్పిటల్ ఎన్ని ఆపరేషన్లు చేస్తున్నాయి, ఎంతమంది స్క్రీన్ చేస్తుంది, మిర్యాలగూడ హాస్పిటల్ ఎన్ని చేస్తుంది, వైరా ఎన్ని చేస్తుంది, అన్ని డేటా అడుగుతున్నారు.
డీటెయిల్స్ అడుగుతా ఉంటాం.
లక్కీలీ మనకు వచ్చిందంటే విజన్ ఆన్ వీల్స్ ఎట్లయితే మీ wheel free meals on wheels వచ్చిందో విజన్ ఆన్ వీల్స్ దాంట్లోనే స్కానింగ్, దాంట్లోనే చెకప్ అన్నీ వస్తాయి. అది అదేవిధంగా కాకుండా ఇంకా 5-6 లక్షల రూపాయలు కూడా మాకు మిగిలినాయి. పర్ఫెక్ట్ ఉంటుంది అకౌంట్లో, కానీ ఒక్క రూపాయి కూడా తేడా లేకుండా చేస్తారు. సో ఒక మంచి కార్యక్రమం. కొండా సంతోష్ నాకు తెలియదు, అన్ని మీరు డిసైడ్ చేసుకున్నాను సార్ వెహికల్ పంపించనగానే అది ఇమీడియట్గా వెహికల్ పంపించడం జరిగింది. అయితే ఈ డెసిషన్ ముందు నాకు చెప్పలే, అయిపోయింది అనుకున్నాను. సో ఎనీహో పర్వాలేదు, ఒక చక్కటి వెహికల్ వచ్చింది మీకు. ఆ వెహికల్ని మళ్ళీ రిటర్న్ చేయకుండా మీరు మంచి కార్యక్రమాలు చేయాలి. విజయ్ గారు మీరు కూడా పూర్తి వాళ్ళు కానీ, స్పందన వాళ్ళు కానీ, ఎలైట్ వాళ్ళు కానీ అందరు కలిసి మంచి కార్యక్రమం చేయాలని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you Madan Mohan Repala గారు, గవర్నర్ మీటింగ్స్ ఇస్తారు. మనోహర్ గారు మీరు ఇచ్చిన వాల్యుబుల్ సజెషన్తో తప్పకుండా మేము నల్గొండ రోల్ మోడల్గా ఇస్తున్నాం. మా చైర్మన్ గోపాలన్న గారి ఆధ్వర్యంలో, అన్ని క్లబ్ల ఆధ్వర్యంలో సంతోష్ కూడా మాట్లాడి చెప్తుంటారు. అందరినీ టీం వర్క్ చేసుకుని ముందుకు వెళ్తాం.
Thank you very much, sir. Request KV Prasad గారు first.
Lions club Suryapet మరియు సూర్యాపేట టౌన్లో ఉన్నటువంటి క్లబ్లన్నిటి ఆధ్వర్యంలో ఈరోజు ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. దీన్ని చక్కగా అందరూ ఒక ఆర్గనైజ్డ్, మనమంతా ఒకే కుటుంబం అన్నట్టుగా కూర్చొని మాట్లాడి, మనకు 7 రోజులు ఉంటాయి వారానికి, ఒక్కొక్క క్లబ్కు ఒక్కొక్క రోజు అలాట్ చేయండి, చాలా సక్సెస్ అవుతుంది. అంటే ఆ అలాట్ చేసిన వారి రోజు వాళ్ళ యొక్క బ్యానర్ పెట్టుకోవడం, మన గవర్నర్ గారు చెప్పినట్టు సర్వీస్ యాక్టివిటీగా మీరు రిపోర్ట్ చేసుకోండి, మీ క్లబ్ ద్వారా చేశాము అని. అదేవిధంగా కోఆర్డినేటర్స్ మాత్రం కంపల్సరీ డైలీ ఏ క్లబ్ వాళ్ళు వచ్చినా లేకపోయినా వాళ్ళిద్దరు ఉండేవాళ్ళు, రిటైర్డ్ పర్సన్ సర్వీస్ ఇవ్వగలము అనే వాళ్ళను పెట్టండి, చాలా చక్కగా జరుగుతుంది. అది ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
తర్వాత దీని